ఇంత అందమైన వాటర్ ఫాల్ ని చూస్తానని కల్లో కూడా ఊహించలేదు. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Meghalaya. Meghalaya అంటేనే కేవలం సెవెన్ సిస్టర్ ఫాలే అనుకుంటారు. ఇటువంటి అందమైన ఫాల్స్ ఉంటాయని చాలా మందికి తెలియదు. ఇది చిరపుంజిలోని Nohkalikai falls అని పిలుస్తారండి. చూడ్డానికి చాలా బ్యూటిఫుల్ గా ఉన్న దీనికి ఒక విచిత్ర కథ ఉందండి. కన్న కూతురి మాంసంతోనే తల్లి భోజనం. పూర్వం ఈ నోహకలికై జలపాతానికి ఎగువన రంగ్జిర్తే అనే గ్రామంలో లికై అనే మహిళ నివసించేది. భర్త చనిపోవడంతో తన పాప కోసమని రెండో పెళ్లి చేసుకుంది. అయితే ఆ భర్త తన సవతి కూతురిపై ద్వేషాన్ని పెంచుకొని పసికందును చల్లగా చంపి తన మాంసంతోనే కూర వండుకొని ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు. ఈ లోపు తన భార్య లికాయ్ పని పూర్తి చేసుకుని ఇంటికొచ్చేసరికి ఇద్దరూ కనిపించకపోవడంతో భోంచేసి వెతకసాగింది. తమలపాకులు తిన్న సమయంలో తన పాపకున్న వేళ్లు పక్కనే పడి ఉండి చూడడంతో తను లేనప్పుడు ఏం జరిగిందో గ్రహించిన ఆమె కోపంతో, దుఃఖంతో పిచ్చిగా గొడ్డలు నూపుతూ ఫాస్ట్ గా పరిగెత్తి ఆ కొండ అంచు నుంచి జలపాతానికి దూకి చనిపోయింది. అలా దూకి చనిపోవడం వల్లనే లోకల్ వాళ్ళు నోకలికై జలపాతం అని పేరు పెట్టారు.